నమస్కారం అండి, నా పేరు మజీద్ అహ్మద్, నేను మాసీడ్ ఎంప్లాయ్ అండి. అయితే భవస్విని అనే వెరైటీని మనం తెట్టెలపాడు అనే తెట్టెలపాడు తిరుమలపాలెం మండలం, ఖమ్మం జిల్లా అనే గ్రామంలో మనం ప్రభాకర్ రావు అనే రైతు గారికి మనం ఇవ్వడం జరిగింది. అయితే ఈ భవస్విని అనే వెరైటీ గురించి మనం ఈ రైతు మాటలో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి, మాది తెట్లపాడు అండి, పొంగూరు ప్రభాకర్, తెట్లపాడు, తిరుమలపాలెం మండలం, ఖమ్మం జిల్లా అండి.
సార్ చెప్పండి,
ఈ భవిష్యత్ విత్తనం మేము తెచ్చినామండి. ఈ కింది నుంచి పై దాకా మస్తు కాపు ఉందండి. వచ్చిన రైతులు కూడా గింత మచ్చలేదు, కాయ కూడా గింత దిగుకున్నా కూడా కలర్ గింత కూడా మచ్చలేదు, తాలుగాయ కాలేదు. పై కింద ఎట్టుందో సైజు పైకెళ్ళ కొసలకెళ్ళ కూడా అంతే ఉందండి. ప్రతి రైతు కూడా వేసుకోవాల్సిన విత్తనాలు. ఇది హైట్ కూడా చూడండి, నాలుగు అడుగులున్నర ఉంది. యావరేజ్గా నాలుగు అడుగులున్నర పైన ఉంటుందండి ఎత్తు. మంచి తీగలు బారిందండి. చూసుకో, కావాలంటే విత్తనాలు తీసుకోవచ్చండి.
ఇది ఎన్ని రోజుల తోట అండి?
ఇది ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు వేసినామండి.
ఓకే. మందులు కానీ ఏమైనా కింద మందులు పై మందులు మంచిగా ఎక్కువ పట్టాయా లేకపోతే మామూలుగానే యావరేజ్గా పట్టాయా?
మామూలుగా యావరేజ్గానే పట్టినాయండి. యావరేజ్గా పట్టినాయి. నల్లికి తట్టుకుంది, గుబ్బ గుబ్బలు లేవండి, గుబ్బలుగా తట్టుకుంది, నల్లికి తట్టుకుంది.
ఓకే. ఈ తోటలో ఇది ఒక చోటే ఉందండి, మొత్తం అంతే ఉందండి?
మొత్తం అంతే ఉంది, ఎక్కడ చూసినా అంతే ఉంది.
మొత్తం అంతే ఉంది, ఒక దగ్గర ఎక్కువ తక్కువ లేకుండా రోగం లాగా.
లేదు లేదు లేదు, అంత మొత్తం అంతే ఉంది.
ఓకే ఓకే. ఇంకా ఈ స్ప్రేయింగ్ ఎట్లా ఎక్కువ పోయిందా స్ప్రేయింగ్?
స్ప్రేయింగ్ మనం పది ట్యాంకులు తెచ్చి కొడతాం ఎకరం అంతే.
అంతే. ఎక్కువ కాస్ట్లీ మందులు పట్టినా మామూలు మందులేనా?
మా యావరేజ్గా కాస్ట్ కాపుకి అయ్యి కొట్టుకుంటాం, అయ్యే కొట్టుకున్నాం అండి.
అవి కొట్టుకుంటున్నారు అంతేగాని. ఓకే, మీకైతే నచ్చింది విత్తనం అయితే.
నచ్చిందండి మాకే. మా చుట్టుపక్కల అందరు చాలా మంది తెచ్చారండి మా ఊళ్ళో, అందరూ ఇంతే ఉన్నాయి.
వచ్చిన ఈ చూడడానికి వచ్చారు కదా, రైతు క్షేత్ర ప్రదర్శన చేశారు.
అవును, ఏమంటారు, బాగుంది, కాయ కూడా సైజు ఉంది, బారుంది, అన్నీ ఓకే చెప్పారండి.
అయితే వచ్చిన రైతులు ఏమంటున్నారు? ఓకే, వచ్చిన వాళ్ళైతే సాటిస్ఫై అవుతున్నారు. అయితే వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ చేస్తారా మీరు?
మొత్తం వేస్తారండి ఊళ్ళో చాలా వరకు వేస్తారు. వచ్చిన వాళ్ళు కూడా అందరూ ప్రతి వాళ్ళు అది తీసుకొని పోతారు, మాకు కావాలి మాకు కావాలని. అవును,
అవునా, ఓకే ఓకే. చెప్పండి మీరు కూడా అందరికీ రైతులకు చెప్పండి కొంచెం.
చూసారండి, అందరు చూసారు, బా పర్వాలేదు. మామూలుగా అందరు తీసుకొని పోతారు, మొత్తం ఇష్టింగ్ కార్డు తీసుకొని పోతారు, మాకు కావాలి మాకు కావాలనండి.
పర్వాలేదు. ఓకే, చెట్టు కూడా చాలా వెడల్పుగా ఉంది.
ఎడల్పు, ఆకు, గుబురు, ఎగురు అన్నీ ఉన్నాయండి.
కాయ కూడా కింద నుంచి పై దాకా same size, same size.
పై దాకా same same size, పొట్టిగా అసలే లేదండి.
Okay, కాయ కూడా మంచి ముదురు రంగు, కలర్ కూడా చాలా బాగుంది.
కిందికి ముదురు, కానీ తాలు తాలు కావట్లేదండి. ఎంత గీపునందుకు తాలు అయ్యేది,
ఇప్పుడు ఇంత గుబురున్నా కానీ కింద కాయ మచ్చ కానీ ఏం లేదు.
మచ్చ ఏం లేదు, బాగుంది.
ఓకే, చూడండి ఎర్రగా ఉంది.
ఎర్రగా కలర్ చూడరాదండి అసలు, బారు కలరు చూడండి.
పొడుగు కూడా మంచిగా ఉంది.
అన్ని విత్తనాల కాడ కూడా గింజ కూడా లావాడ.
అది కింద నుంచి పైదాకా అలాగే ఉంది మళ్ళీ. అది ఒక కొన్ని చెట్లకి ఎలా ఉంటుందంటే కింద పెద్దగా ఉండి పైకి వచ్చేసరికి కింద కింద ముడుచుకోపోవడం ఇలా ఉండేది. ఇదైతే కింద నుంచి పైదాకా సేమ్ ఉంది.
అవునండి, చూడండి నా ఎంత బారుందో, నాలుగు అంగళాల పైనే ఉంది.
అవును, నాలుగు అంగుళాల పైనే ఉంటుంది. కలర్ కూడా.
మీరు.